మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
And అదే కాకుండా 'బాహుబలి' మూవీ టైమ్‌లో రాజమౌళి గారితో వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ ఏంటన్నా?
అవును. ఓహ్! చాలా వాస్ట్ ఎక్స్‌పీరియన్స్ అది. నేర్చుకోవడానికి చాలా ఉందక్కడ.
హ్మ్.
ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ డిసిప్లిన్ అనేది అక్కడ నాకు ఇంకా స్ట్రాంగ్ అయింది.
హ్మ్.
అంటే ఒక స్టేజ్‌కొచ్చిన తర్వాత ఆయన కూడా, రాజమౌళి గారు కూడా అంత పర్ఫెక్ట్ టైమింగ్ మెయింటైన్ చేస్తూ ఒక పద్ధతి వెళ్తున్నారు అన్నప్పుడు మనం ఎంత, మన బతుకు ఎంత, మనం ఎందుకు చేయకూడదు ఇలాగే?
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆ!
అంత సక్సెస్ అవ్వాలంటే ఆ డిసిప్లిన్ ఉండాలేమో, అది ఇంకా మనం గట్టిగా పెట్టుకోవాలి కదా అని చెప్పేసి.
హ్మ్. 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 ఆయన దగ్గరికి వెళ్ళడం ఓన్లీ డైరెక్షన్ నేర్చుకోవడానికి వెళ్ళారా అన్న?
ఎస్.
డైరెక్షన్ నేర్చుకోవడానికి.
అవును.
అని ఆయన పరిచయం కదా! మరి ఆయన మూవీ ఆఫర్ గాని, అడగడం గాని అలాంటివి ఏం చేయలేదా మీరు?
హుహు.
ఆయన్ని అడగడం గాని?
లేదు. అంటే నాకు అదృష్టం ఏంటంటే నేను రాజమౌళి గారు ఈగ సినిమా చేస్తున్నప్పుడు కంటే ముందు నుంచే పరిచయం.
ఆహా!
అంటే ఎలా అంటే రవీంద్ర భారతిలో నేను ఒకసారి స్టేజ్ ప్రోగ్రామ్ చేశాను.
ఎలా అన్నా? ఆ!
కీరవాణి గారు దానికి గెస్ట్గా వచ్చారు.
ఆ!
అది చూసి ఆయన ఫుల్గా ఇంప్రెస్ అయిపోయి నా డాన్స్ ఇమిటేషన్ చూసి, నాకు డాన్స్ ఇమిటేషన్లో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉంది.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఆ డాన్స్ ఇమిటేషన్ కీరవాణి గారు చూసి వెళ్ళి ఇంట్లో డిస్కషన్లో, అరే ఒక ప్రోగ్రామ్కి వెళ్ళి వచ్చాను, ఒక అబ్బాయి భలే చేశాడు అని చెప్తే, అవునా అని చెప్పేసి నా ఫోన్ నంబర్ ఏం లేవు వాళ్ళ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఎంక్వైరీ చేయించి అబ్బాయిని పిలిపించండి అని ఒక 3-4 రోజులు అయిన తర్వాత అప్పుడు నేను వస్తే అప్పుడు పిలిచి మాట్లాడి, నీ గురించి చాలా గొప్ప చెప్పాడు మా పెద్దన్న, ఏదో ఒకసారి చూపెట్టు నీ పర్ఫార్మెన్స్ అంటే అప్పుడు చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళతో పరిచయం పెరిగింది.
హ్మ్.
తర్వాత యమదొంగ టైంలో వాళ్ళ ఆడియో ఫంక్షన్కి నాకు కొన్ని సలహాలు అడిగారు. ఈగ టైంలో ఆ మ్యాస్కెట్, ఆడియో ఫంక్షన్లో ఒక మ్యాస్కెట్ ఉంటుంది ఈగలాగా, ఆ ఐడియా డిస్కషన్లో నేను ఐడియా చెప్పింది నేనే.
ఆ! ఆ! అవునవును. హ్మ్.
సో అట్లా పరిచయం ఏర్పడింది.
హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళి సార్ నాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి యాక్టింగ్కి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజమౌళి గారి సినిమాలో ఎలా ఉంటాయో తెలుసు, హీరో విలన్ తప్ప ఇంకా మిగతా వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి. మనకున్న దీనికి మనం వెళ్ళి ఏదో అడిగి ఎందుకు ఇబ్బంది పెట్టడం, నేను చెప్పా కదా వాళ్ళకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వాళ్ళు కూడా ఈగలో ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్ ఉంటుంది, అరే దీనికి వీడైతే బాగుంటుంది కదా అని చెప్పి నన్ను పిలిపించి ఈ క్యారెక్టర్ ఉందిరా చేసేయి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్యాపీగా వెళ్ళి చేసుకొని వచ్చా.
హ్మ్.
తర్వాత బాహుబలిలో అలాగే అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్న టైంలోనే పిలిచి ఒక క్యారెక్టర్ ఉంది నువ్వు వెళ్ళి గెటప్ వేసుకుని రా అన్న.
హ్మ్.
ఏం అర్థం కావట్లేదు.
హ్మ్.
సో వాళ్ళు ఇచ్చారు, ఇచ్చిన దాన్ని నేను ఏమంటారు మహాప్రసాదం లాగా తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న చేసిన వన్ డైలాగ్ క్యారెక్టర్ అయినా కూడా నాకు ఉండిపోయింది లైఫ్లో.
హ్మ్.
చిరంజీవి గారు కూడా గుర్తుపెట్టుకొని చెప్పారు, బాహుబలిలో చూశాను నీ క్యారెక్టర్.
సెకండ్ టైమ్ కదా నువ్వు మళ్ళీ 'బాహుబలికి' ప్రభాస్‌తోని మళ్ళీ చేయడం సెకండ్ టైమ్.
కరెక్ట్, బాహుబలిలో కాకపోతే ప్రభాస్ అన్న కాంబినేషన్ లేదు.
ఆ! ఆ!
బట్ అయ్యో రెగ్యులర్గా పక్కనే కదా, అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు ఇంకా పక్కనే ఉంటాం కదా.
మాట్లాడారా? ఆ! అదే. అదే. అదే మాట్లాడడం అవన్నీ జరిగి గుర్తున్నాయా?
యా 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 అయ్యయ్యో రాగా ఫస్ట్ చూడగానే నువ్వేంటి ఇక్కడ డైరెక్షన్ ఆర్టిస్ట్ కదా నువ్వు, అక్కడ సేమ్ చిరంజీవి గారు అంటే నాకు ఇష్టం అన్న.
ఆయనకు గుర్తుందా? <chuckles> సేమ్ క్వెషన్ చిరంజీవి మళ్ళీ ప్రభాస్ గారు. హ్మ్.
సరే మన వాళ్ళంతా ఎలా ఉన్నారు, ఇంకా అన్ని డిస్కషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు రిహార్సల్స్ వాళ్ళంతా చేస్తూ ఉంటే నేను పక్కన కూర్చొని ఏంటి ఎవరెవరు ఏ టైంకి వస్తున్నారు, ప్రాక్టీస్ ఎలా చేస్తున్నారు అంతా నేను మానిటరింగ్ చేయాలన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే. యాహ్! ఏం అనిపియదా అన్న? అరే! నేనేంటి ఇలా చేయడం అని?
మనకి ఇష్టం ఉన్న వర్కే కాబట్టి మనం చేస్తాం.
హ్మ్.
సో దానికి అనిపించడం అనేది పెట్టుకోదు మైండ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్.
యాహ్! ఈశ్వర్ సినిమా తర్వాత అన్న నీకేమన్నా నీ లైఫ్‌లో కెరీర్ మారడం గాని, నీ లైఫ్ యాక్టింగ్ గాని ఏమైనా కొత్తగా లైఫ్ జర్నీ టర్న్ అవ్వడం ఏమైనా జరిగిందా? లేకపోతే ఎప్పుడు ఉండేలాగానే ఉందా?
చాలా జరిగింది.
ఎలా వచ్చిందన్న అసలు ఆఫర్ గూడా?
అబ్బో! మామూలు మార్పులు. ఈశ్వర సేమ్ కీరవాణి గారు ఎలా చూశారో అదే రవీంద్ర భారతిలో
హ్మ్. <chuckles>
జంధ్యాల హాస్యోత్సవం అని చెప్పేసి ఒక కార్యక్రమం జరిగింది.
హ్మ్. హ్మ్.
దాంట్లో నేను ఇమిటేషన్ డ్యాన్స్ చేస్తుంటే జలదంకి సుధాకర్ గారు అని రైటర్, పరుచూరి బ్రదర్స్ దగ్గర ఆయన గోస్ట్ రైటర్గా చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన జయంత్ గారికి ఈ సినిమా డైలాగ్స్ రాస్తున్నప్పుడు ఈశ్వర్ సినిమా ఫ్రెండ్ క్యారెక్టర్కి అబ్బాయి బాగుంటాడు సార్ కొంచెం, అంటే అందులో ఈశ్వర్లో ప్రభాస్ అన్న ఫ్రెండ్ పక్కన ఫ్రెండ్లో ఒకడికి సినిమా పిచ్చి, ఆ క్యారెక్టర్కి నన్ను నా డాన్స్ ఇమిటేషన్ చూసి అరే ఈడైతే కరెక్ట్గా యాప్ట్ అని చెప్పేసి పిలిపించారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
పిలిపించి ఆడిషన్స్ చేస్తే ఈ క్యారెక్టర్కి బాగా సూట్ అవుతావు నువ్వు అని చెప్పేసి ఆ క్యారెక్టర్లో పెట్టాడు.
హ్మ్.
నాకు చెప్పడం ఏంటంటే ఈశ్వర్లో ఫస్ట్ ఈ సినిమాలో ప్రభాస్ అండ్ నలుగురు గ్యాంగ్లో నువ్వు ఒక్కడవే కొంచెం బుర్రవాడి పనులు చేసేవాడివి, ఎందుకంటే డబ్బులన్నీ నీ దగ్గరే ఉంటాయి, నువ్వు డబ్బులు సంపాదించేవాడు, మిగతా వాళ్ళంతా నీ దగ్గర డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేసే బ్యాచ్.
హ్మ్. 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 హ్మ్.
సో ప్రభాస్ అన్నని ఏదన్నా అనగలిగే కెపాసిటీ నీకు ఒక్కడికి ఉంటుంది ఈ సినిమాలో అన్నట్టుగానే ఆ సినిమాలో హీరోయిన్ గురించి ఒక చిన్న సీన్ వచ్చినప్పుడు నేను తిట్టేస్తా, ఏంట్రా దాని వెంట పడుతున్నావు ఊరుకూరికే, నీ పని లేదా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మిగతా వాళ్ళు ఎవరు అలా ఉండరు, నా క్యారెక్టర్ అలాంటిది.
హ్మ్. హ్మ్.
సో అలా డిజైన్ చేసుకున్న క్యారెక్టర్కి ఆడిషన్స్లో నన్ను సెలెక్ట్ చేసి అక్కడి నుంచి నా సినిమా లైఫ్ స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
So up and downs, characterization చేంజ్లు చాలా జరిగాయి.
హ్మ్.
యాజ్ ఎ ఫ్రెండ్గా ఎంటర్ అయ్యాను.
హ్మ్.
మధ్యలో కొన్ని రోజుల తర్వాత ఒక చిన్న చిన్న 2 సినిమాలు హీరోగా వచ్చాయి.
హ్మ్.
ఇవి వర్కౌట్ అవ్వట్లేదని చెప్పేసి మళ్ళీ సాఫ్ట్వేర్కి వెళ్ళాను, జాబ్ చేసుకుంటూనే మళ్ళీ టీవీకి వచ్చాను.
హ్మ్.
జబర్దస్త్ ద్వారా, అంటే అంతకుముందు యాంకర్గా వచ్చా, యాంకర్గా కొన్ని షోస్ చేశాను.
హ్మ్. అవును. కొన్ని షోస్ చేసావు.
చేసిన తర్వాత మళ్ళీ జబర్దస్త్ వచ్చింది, జబర్దస్త్లో ఒక కమెడియన్గా చేసుకుంటూ వచ్చాను. So there are lot of changes.
హ్మ్. హ్మ్.
అవుతా I'm enjoying the journey.
ఇవన్నీ నీకు ఎక్స్‌పీరియన్స్‌తో చేసావా అన్న? లేకపోతే ఇందులోకి రాగానే అవి నేర్చుకొని చేసినవా? లైక్ నేనంటే ఇప్పుడు ఒక యాంకర్ చేసావు.
ఏది
నువ్వు యాక్టింగు ఇంట్రెస్ట్‌తో వచ్చేసావు. అంటే నేర్చుకొని ఎక్కడైనా నేర్చుకొని వచ్చావా?
లేదు, మనకు డాన్స్ వచ్చు, డాన్స్ ద్వారానే వాళ్ళు ఇచ్చిన సీన్ని మనం ఎన్హాన్స్ చేసుకొని చూపిస్తున్నామా లేదా అనే ద్వారా యాక్టింగ్ వచ్చాను.
డైరెక్ట్‌గా వచ్చేసావు. యాక్టింగ్. యాక్టింగ్. దాని తర్వాత యాంకరింగ్. యాంకరింగ్ కూడా నీకు రాదు. వచ్చానా ముందు యాంకరింగ్?
అంతకుముందు ఎప్పుడు చేయలేదు.
అంతకుముందు ఏం చేయలే.
సో వాళ్ళు ఎప్పుడైతే పిలిచి ఇట్లా ఈటీవీలో మేము టీవీ షో స్టార్ట్ చేస్తున్నాము, మీరు యాంకరింగ్ చేస్తారంటే నాకు ఎక్స్పీరియన్స్ లేదు అంటే మేము గైడ్ చేస్తాం, మీరు రండి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు నేను జాబ్ చేస్తున్నాను.
హ్మ్.
సో ఇది మంచి ఆపర్చునిటీ మనకు అని చెప్పేసి నేను వచ్చేసాను.
అదే. అదే నీ జర్నీలో మొత్తం అన్నీ నాకు మీకు రానివే అలా జరుగుతూ ఉన్నాయా?
అలా వస్తున్నా పోతున్నాయి. కానీ వచ్చిన దాన్ని మాత్రం నేను 100% ఎఫర్ట్స్ పెట్టి దాని మీద హోంవర్క్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ యాంకరింగ్ అన్నప్పుడు ఓకే, ఆ టైంలో ఉన్న యాంకర్స్ ఎవరు, వాళ్ళు చేస్తున్న పద్ధతులు ఏంటి, మనం వాళ్ళకంటే డిఫరెంట్గా చేయాలంటే ఏం చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
సో if you see యాంకరింగ్లో డ్యాన్స్తో start చేసింది ఫస్ట్ మేమే.
హ్మ్. ఆ!
నేను, నాతో పాటు ఇంకొక అమ్మాయి అలేఖ్య అని ఉండేది.
హ్మ్.
సో ఇంట్రడక్షన్ షో స్టార్ట్ అవ్వాలి యాంకర్ది అన్నప్పుడు ఫస్ట్ ఇంట్రడక్షన్ వచ్చి ఒక డ్యాన్స్ చేసి తర్వాత హాయ్ హలో నమస్తే welcome this is Adhire Abhi Abhinay Krishna.
హ్మ్.
So ఆ స్టార్ట్ అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇప్పుడు వేరే వేరే యాంకర్స్ డ్యాన్స్లు చేస్తూ మాట్లాడడం ఇవన్నీ తర్వాత వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కానీ అదొక ఓకే, అప్పుడు లేదు మేము కొత్తగా స్టార్ట్ చేయాలని ఒక యాంకర్గా ఇంకేం చేయొచ్చు, ఒక బ్రేక్ చెప్పేటప్పుడు ఎలా చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఆ వర్క్ అయితే చేశాం.
హ్మ్. హ్మ్.
నన్ను అందరూ నా మురళీమోహన్ గారు దానికి జడ్జి నేను చేసిన షోకి.
హ్మ్. హ్మ్.
సో ఆయన చాలా అప్రిషియేట్ చేశారు ఆ విషయాన్ని. ఎందుకంటే నార్మల్గా అందరూ hi let's take a break now అన్నారు, welcome back అంటున్నారు. నేను అన్నాను సార్ ఇలా కాదు, నేను ఏదో కొత్తగా చేస్తేనే కదా నన్ను యాంకర్గా రికగ్నైజ్ చేస్తారు. ఓకే తింటున్నారా, తింటూనే ఉండండి, మీరు తిని చేయి కడుక్కునే లోపు మళ్ళీ వచ్చేస్తాం, యాడ్ చేద్దాం సార్.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈ మాట చెప్పినప్పుడు మురళీమోహన్ గారు ఎపిసోడ్ టెలికాస్ట్లో చూస్తూ కరెక్ట్ నేను తింటున్న టైంలోనే వచ్చిందయ్యా నువ్వు చెప్పిన మాట, అరే భలే కనెక్ట్ అయ్యామే అనుకున్నాను అన్న.
<chuckles> హ్మ్.
సో మనకు తెలుసు ఏ టైంలో ఈ ఎపిసోడ్ పడుతుంది, ఆ టైంలో జనాలు ఏం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
హలో మాస్టరు ఏంటి అటు ఇటు చూస్తున్నారు, ఇక్కడ చూడండి సార్ మా ఎపిసోడ్లో బ్రేక్ తీసుకుంటున్నాం, ఈ గ్యాప్లో మీరు ఏమైనా చేసుకుంటే చేసుకొచ్చేసేయండి.
హ్మ్. ఇవన్నీ మీరు క్రియేట్ చేసింది.
Of course.
హ్మ్. హ్మ్.
సో అలా చేసి ఇవన్నీ చెప్తే వాళ్ళకి ఇది బాగుంది, కొత్తగా ఉంది, చేసుకోవచ్చు, కంటిన్యూ.
హ్మ్. హ్మ్.
నీకు ఆ యాంకర్స్లో నీకు ఒక స్పెషలైజేషన్ ఒక డిఫరెంట్గా చేయడానికి ఇది నీకు చాలా సరిపోతుంది అని.
హ్మ్. హ్మ్.
అట్లా నాకు వచ్చిన దాన్ని నేను ఇంకెంత బెటర్గా చేయొచ్చు అనేది చేసుకుంటూ పోయాను.
హ్మ్.
సేమ్ ఎగ్జాంపుల్ జబర్దస్త్.
హ్మ్.
జబర్దస్త్కి నేను ఒక యాంకర్గా ఉన్నప్పుడు నన్ను పిలిచారు యాజ్ ఎ టీమ్ లీడర్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను జబర్దస్త్లోకి వచ్చా, అక్కడ 6 టీమ్ లీడర్స్ ఆల్రెడీ ఉన్నారు, 5 ఉన్నారు, నేను 6వ వాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు వాళ్ళకి ఏదన్నా ఒక డిఫరెన్షియేట్ ఉండాలి.
హ్మ్. అవును.
సో అందరూ సేమ్ కామెడీ చేస్తున్నారు, అందరూ సేమ్ స్టైల్లో చేస్తున్నారు అంటే కాదు.
హ్మ్.
నాకున్న టాలెంట్ ఏంటి, మనకున్న ఫేస్కి కామెడీ ఫేస్ కాదు.
హ్మ్.
<laughs> దీన్ని 100 ఎక్స్ప్రెషన్స్ ఇంక్లూడ్ చేసి 100 కష్టాలు పడితే తప్ప ఒక సింపుల్గా పేలే పంచ్ని నేను పేల్చలేను.
<chuckles> హ్మ్.
సో అలా ఉన్నప్పుడు నేనేం చేయాలి, ఇంకొక రకంగా ఎలా ఇంప్రెస్ చేయాలి అంటే ఓకే let's think creative.
హ్మ్.
అట్లా ఆలోచించి జబర్దస్త్లో ఒక 10 క్రియేటివ్ థింగ్స్ నేను చేసినాయి నాకు గర్వంగా చెప్పుకోగలుగుతా. ఒకటి సెలబ్రిటీతో స్కిట్ చేయించడం ఫస్ట్ నేను చేశాను, తెలంగాణ శకుంతలమ్మతో చేసి.
ఆ! హ్మ్.
దాని తర్వాత ఒక డిజిటల్ టీవీ పెట్టుకొని టీవీలోంచి ఒక పర్సన్ మాట్లాడుతూ ఉంటే బయట నుంచి నేను కౌంటర్స్, అది నేను చేశాను.
హ్మ్. హ్మ్. ఆ!
తోలుబొమ్మలు చేశాను. తమిళ్ డబ్బింగ్ స్కిట్ చేశాను.
హ్మ్.
వైట్ అండ్ వైట్ వేసుకొని ఒక రౌడీ షీటర్ ఎలా ఉంటాడు రియల్ ఎస్టేట్, అది నేను చేశాను.
అవును. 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 అవును.
అలాద్దీన్ చేశాను.
హ్మ్.
టామ్ అండ్ జెర్రీ చేశాం.
హ్మ్.
ఈ మన స్కేట్స్ వేసుకొని ఫస్ట్ స్కిట్ చేసింది నేనే.
ఆ! ఆ!
ఓవర్ బోర్డు మీద స్కిట్ చేసింది. సో ఇలా ఎస్, నువ్వు నీ జబర్దస్త్లో ఏం పీకావురా, నువ్వు ఎన్ని స్కిట్లు ఏం చేసావు, అసలు నీ స్కిట్లు ఏమైనా గుర్తున్నాయంటే ఎస్, నేను ఒక 10 కొత్త వేరియేషన్స్ ఇచ్చాను స్కిట్స్.
హ్మ్. హ్మ్.
ఆ సాటిస్ఫాక్షన్ చాలు.
అంటే జీవితం గురించి మీ ఫిలాసఫీ ఏం చెప్తావా?
మారుతూ ఉంటుంది బ్రో. <laughs> జీవితం అంటే ఎక్స్పీరియన్స్తో పాటు మన ఒక ఫిలాసఫీ కానీ మన డెఫినిషన్స్ కానీ మారుతూ ఉంటాయి.
<laughs> హ్మ్.
తెలిసిన వాళ్ళు ఎవరో టక్కున చనిపోయారనుకో, ఇంక ఇంతే లైఫ్, ఎప్పుడెప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు, ఉన్న రోజులు కరెక్ట్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, చేయాల్సినవన్నీ చేసేసుకోవాలి తొందరగా అనే ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మాత్రం ఫీల్ అయ్యేది ఏంటంటే మన వల్ల ఇంకొకడు బాధపడొద్దు.
హ్మ్.
మనం వాడిని సంతోష పెట్టకున్నా పర్లేదు, కానీ మన వల్ల ఇంకొకడు బాధపడకూడదు, ఇంకొకటిని మోసం చేయకూడదు, అప్పు తీసుకోవద్దు ఎవరి దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
మన లైఫ్ మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అప్పు తీసుకోవడం తప్పా?
నా విషయంలో తప్పు, అదొక బర్డెన్.
ఎందుకు?
ఎందుకు నువ్వు సంపాదించుకునే స్తోమత నీకు దేవుడు ఇచ్చినప్పుడు, నీకు కాళ్ళు చేతులు ఇచ్చి నువ్వు వర్క్ చేసుకునే కెపాసిటీ ఇచ్చినప్పుడు ఎందుకు నువ్వు ఇంకొకటి దగ్గర వెళ్తావు అంటే అతను కష్టపడి సంపాదించుకున్నదే కదా, ఎందుకు అతని దగ్గరికి వెళ్ళి నువ్వు అడగడం?
హ్మ్. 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 అంటే ఇప్పుడు సడెన్‌గా ఇబ్బందొచ్చింది. మనకి లైఫ్‌లో ఇబ్బంది.
ఎందుకు వస్తుంది ఇబ్బంది? ఫర్ ఎగ్జాంపుల్, నేను కారు కొనుక్కుంటా, కారు కట్టడానికి డబ్బులు లేవు, ఈఎంఐ కట్టడానికి డబ్బులు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నా పరిస్థితి తెలుసుకొని కూడా నేను ఎందుకు కారు కొనాలి? నేను ఈఎంఐ కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నేను కారు ఎందుకు కొనాలి?
హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో కారు అమ్మేసుకోవాలి.
<chuckles>
వద్దు, బీ ప్రాక్టికల్ శివ. ఎందుకంటే అవతల పర్సన్, మనకి అప్పు ఇచ్చే పర్సన్ కూడా కష్టపడి అతను కూడా సంపాదించుకుంటేనే కదా, అతను ఆ కెపాసిటీ అతనికి ఉండి అతను చేసుకోగలుగుతున్నప్పుడు మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాం?
హ్మ్.
సో నేను కొన్ని పెట్టుకున్నాను అట్లా, ఎవరిని హర్ట్ చేయొద్దు, లేకపోతే మన వల్ల ఇంకొకడు బాధపడొద్దు, మన పని మనం చేసుకుంటూ పోవాలి.
హ్మ్.
ఎందుకు వేరే వాళ్ళ దాంట్లో మ్యాటర్స్లో తలదూర్చడాలు ఇవన్నీ?
ఫైనాన్షియల్ ఓకే అన్నా నువ్వు?
I'm happy.
సంపాదించుకున్నావా?
నేను కష్టపడ్డా, కష్టపడి సంపాదించుకున్నా.
<chuckles> ఆ!
ఎందుకంటే నాకు తెలుసు సినిమా ఇండస్ట్రీలో స్ట్రగుల్స్ ఉంటాయని.
హ్మ్. హ్మ్.
సో నేను వర్క్ చేశాను, డబుల్ షిఫ్ట్స్ చేశాను.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ సాఫ్ట్వేర్ జాబ్ చేశాను, మధ్యలో ఈవెంట్స్ చేశాను, జబర్దస్త్ చేశాను.
హ్మ్.
ఒక్కొక్కసారి ఎలాంటి పరిస్థితిలో ఉండేదంటే నైట్ 2 o'clock వరకు షూటింగ్ చేసి మళ్ళీ మార్నింగ్ 8 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతే కళ్ళకి నిద్ర లేక ఇట్లా రెడ్గా అయిపోతే ఒక 10 నిమిషాలు బ్రేక్ తీసుకుందామని వెళ్ళి బాత్రూంలో కమోడ్ క్లోజ్ చేసుకొని బాత్రూంలో ఒక 10 నిమిషాలు Power nap.
Power nap.
చాలాసార్లు చాలా సందర్భాల్లో కార్లో డ్రెస్ మార్చుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి నాకు.
ఆ!
షూటింగ్ నుంచి ఆఫీస్కి వెళ్ళాలి, షూటింగ్ అయిపోయినాక హ్యాపీగా ఇంటికి వెళ్ళి పడుకోవచ్చు కదా, లేదు నేను ఆఫీస్కి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
షూటింగ్లో మధ్యలో ఆగి షర్ట్ మార్చుకొని మళ్ళీ ఫార్మల్స్ వేసుకొని వెళ్ళి షూ వేసుకొని ఆఫీస్కి వెళ్ళేటప్పటికి మంచి నీట్గా దువ్వుకొని ఆఫీస్లోకి వెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్.
సో అది నాకు ఎవరో ఫ్రీగా ఇచ్చిన డబ్బు కాదు. నేను కష్టపడి డబల్ షిఫ్ట్లు, ట్రిపుల్ షిఫ్ట్లు చేసుకుంటూ ఒకసారి ఇక్కడ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ, okay, that's okay because we're not working for free.
హ్మ్. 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 హ్మ్.
So డబ్బులు వస్తున్నప్పుడు మనం కష్టపడడంలో తప్పులేదుగా.
హ్మ్.
అలా ఫైనాన్షియల్గా నాకు నేను స్టెబిలిటీ.
సొంత ఇల్లు?
నేను జబర్దస్త్లో రాకముందే సొంత ఇల్లు.
సొంత నువ్వు కొనుక్కుందే.
యా, నేను అనుకున్నాను.
ఓకే. సూపర్. సూపర్. అంటే ప్రొఫెషనల్ లైక్ మీ ప్రొఫెషనల్‌లో కొన్ని కొన్ని సార్లు బాధపడ్డ సిట్యుయేషన్‌లు ఉన్నాయని విన్నాను. బాధపడ్డా?
ఓ కొన్నిసార్లు చాలా సార్లు పడతా ఉంటాం, చాలాసార్లు పడతాం.
హ్మ్. అంటే అదే నేను విన్నది లైక్ నువ్వు సెపరేట్‌గా ఎళ్లి ఎలోన్‌గా ఫీల్ అవుతావు అంట. నీ బాధను మళ్ళీ వేరే వాళ్ళకి ఎవరు షేర్ చేసుకోవు.
అంతేగా, మనం హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలని బాధలు షేర్ చేసుకుంటే ఏంటి?
ఏడుస్తావా అన్న?
రేర్ కేస్, చాలా రేర్ కేస్.
హ్మ్. ఎలాంటి సందర్భాల్లో ఏడుస్తావన్న నార్మల్‌గా?
నేను కొంచెం ఇమోషనల్.
అవును. ఇందాక ఇలాగ అన్నప్పుడే అర్థమైందన్న.
ఫ్యామిలీ <laughs> లేదు, ఫ్యామిలీకి రిలేటెడ్ అట్లాంటివి ఏదైనా ఉంటే నేను అసలు తట్టుకోలేను.
<laughs> హ్మ్.
అదర్వైజ్ నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. మంచి క్వశ్చన్ అడిగిన దానికి నేను ఒక ఇన్సిడెంట్ చెప్తా.
హ్మ్.
చేతికి నాకు 15 కుట్లు పడ్డాయి.
ఆ!
ఓకే, సో ఇదేం
అదేంటి అంత అయిపోయింది లావు?
జరిగిందంటే ఒక మూవీలో ఫైట్ సీక్వెన్స్ చేస్తున్నాం.
హ్మ్.
ఆ కొట్టినప్పుడు ఆ ఫైటర్కి పన్నుకు తగిలింది. తగలడం వల్ల ఇది కట్ అయిపోయి ఇది ఇంత వాచిపోయింది. అప్పుడే బ్లడ్ బ్లీడ్ అవుతా ఉంది, ఇది కట్ అయిపోయింది.
హ్మ్.
ఇంకా చేతికి కట్టు కట్టుకొని షూటింగ్ మధ్యలో ఆపలేంగా, వాళ్ళకి ఇబ్బంది, మళ్ళీ అంతమంది వెయిట్ చేస్తున్నప్పుడు కట్టు కట్టుకొని షూటింగ్ అంతా ఫినిష్ చేసాం.
అవును. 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 హ్మ్.
మార్నింగ్ 9కి 8:30 9కి దెబ్బ తగిలితే ఈవినింగ్ 6 వరకు షూటింగ్ అలాగే చేసాం.
హ్మ్. హ్మ్.
అయిపోయేసరికి ఇంత లావుగా వాచింది.
హ్మ్.
ఏడుపు రావట్లేదు, బాధ నొప్పి సుర్ర కొడతా ఉంది లోపల నుంచి.
<chuckles> లేదు. ఆ! అవును.
కానీ అది అయిపోయినాక నేనే కార్ డ్రైవ్ చేసుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళకు చెప్పకుండా పట్టి కట్టేసుకున్నా కదా, ఏం లేదు చిన్న లోపల ఏముందో తెలియదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అప్పటికే సూచర్స్ వేయించేసి పట్టి కట్టేసుకొని పైకి వచ్చేసి, ఫంక్షన్ ఉందన్నారు కదా పోదామా అని.
హ్మ్. హ్మ్.
కానీ చేతికి బాగాలేదు కదరా నీకు, ఏం కాదు ఒక చేయి ఉంది కదా.
హ్మ్. హ్మ్.
సో ఒక్క చేతితో డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళని తీసుకెళ్ళా. అంటే ఫిజికల్గా నేను మెంటల్గా అంటే ఇప్పుడు నాకు చెయ్యి నొప్పేసింది అయ్యయ్యో నాకు ఎట్లా అని చెప్పి బాధపడుకుంటూ కూర్చునే టైప్ కాదు.
హ్మ్. హ్మ్.
అదే చేయి పెట్టుకొని అలాగే చెయ్యి అట్లా పెట్టుకొని యూఎస్కి వెళ్ళా.
హ్మ్.
ఇంకోటి నెక్స్ట్ 2 డేస్లో యూఎస్లో షో ఉండింది.
సో
సో నాకు ఇప్పుడు చెయ్యి బాగాలేదు, నేను ఆగిపోతాను, నాకు నొప్పేస్తుంది, ఇవన్నీ ఉండవు.
హ్మ్. హ్మ్.
తగిలింది పోతుంది, తగ్గిపోతుందిలే, ఆ టైప్ ఆఫ్ పర్సనాలిటీ నేను.
హ్మ్. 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 హ్మ్.
ఇది అయ్యింది కదా అని చెప్పి బాధపడుతూ కూర్చొని దాని గురించి ఓకే what నెక్స్ట్, దీన్ని ఎలా మనం సాల్వ్ చేసుకోవాలి, ఈ ప్రాబ్లం వచ్చింది,
హ్మ్. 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 హ్మ్.
ఇంత క్రైసిస్లో ఉన్నాము, దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి?
హ్మ్.
నాకు చాలా అవమానాలు జరిగాయి.
ఆ!
ఒక రౌండ్ టేబుల్ ఒక నలుగురు ఐదుగురు కూర్చోబెట్టి నేను ఒక డైరెక్షన్ చేస్తా అని చెప్పి ఒక స్టోరీ చెప్పడానికి వెళ్ళినప్పుడు ఇన్ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళంతా. నేను రాజమౌళి గారి దగ్గర వర్క్ చేశాను, ఇన్ని సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను అని నేను అక్కడ డిసప్పాయింట్ లేదు.
హ్మ్. హ్మ్.
నాకు ఆరుగురు, నలుగురు ఆరుగురు కూర్చొని ఇది ఎట్లా అదెట్లా, అరే what is your experience, మా ఎక్స్పీరియన్స్ గురించి మీరు పక్కన పెట్టండి, మేము డబ్బులు పెడుతున్నాం, మీరు చెప్పండి దీనికి.
హ్మ్. హ్మ్.
సరే okay, give me some time, I prove it అని చెప్పి నేను మళ్ళీ నైట్ కూర్చొని ఒక ఈ ప్లాన్ చేసి వాళ్ళకి 1 గంటలకు రాత్రి మధ్యరాత్రి లేచి ఇదంతా ప్లాన్ చేసి this is what I was thinking, ఇప్పుడు మీకు సాటిస్ఫాక్షన్, ఎందుకంటే నేను మాటలో చెప్తే మీకు అర్థం కాదు, this is the proof అని చెప్తే ఓకే.
హ్మ్. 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 హ్మ్.
సో అవన్నీ జరుగుతున్నప్పుడు ఏంటంటే ఇంత ఇంత పేరు సంపాదించుకొని ఇన్ని సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉండి వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే ఓకే ఎలా నమ్మాలండి అని అంటే అదోకే, యాజ్ if అసలు నీకు రాదు నువ్వు వేస్ట్ అన్న రేంజ్లో మాట్లాడుతూ ఉంటే ఎంత బాధ అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
కానీ ఓకే అది వాళ్ళ పాయింట్, మనం we have to prove.
హ్మ్. అవును. అవును.
Jabardasth స్టార్టింగ్లో నేను 13 స్కిట్ల వరకు నేను కొట్టలేదు.
హ్మ్.
నిన్న అమితాబ్ బచ్చన్ ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని I always look at the positive side.
హ్మ్. హ్మ్.
Amitabh Bachchan కూడా 13 సినిమాలు రాలే, హిట్లు పడలేదు, అసలు నీ వాయిస్ ఏం వాయిస్ రా బాబు అని పంపించేసిన పర్సన్ అతను.
హ్మ్.
తర్వాత ఈరోజు సూపర్ స్టార్ అయ్యాడు. మనం ఎందుకు పక్కనే బాధపడి వెళ్ళిపోవాలి, let's ప్రూవ్ అని చెప్పేసి ఒక స్కిట్ కష్టపడి బాగా చేసి కొడితే సూపర్ సూపర్ ఇంకా వెళ్ళిపోదాం చాలే అనుకున్నాను.
హ్మ్. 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 <chuckles>
మళ్ళీ ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, మనం ఫస్ట్ది సెకండ్ది కొట్టలేకపోతే ఓ ఫస్ట్ది ఫ్లూక్లో వచ్చిందిరా ఆడు వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇచ్చినట్టున్నారులే అని అంటారు.
హ్మ్.
వద్దొద్దు చేసి చూపిద్దాం అని చెప్పి మళ్ళీ సెకండ్ స్కిట్ కొట్టు.
హ్మ్.
ఇంకా దాని తర్వాత మెల్లమెల్లగా ఓకే నాకు ప్యాటర్న్ అర్థమయ్యి, సో అలా ప్రాబ్లం వచ్చినప్పుడు దాని గురించి బాధపడే కంటే దీన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలి, what is the next step అని ఆలోచిస్తాను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా సార్లు అవమానాలు జరుగుతూ ఉంటాయి కానీ ఏడ్చుకునేంత
సిట్యుయేషన్
ఇదైతే కాదు, నేను బాధపడను అట్లా.
ఓకే. ఎమోషనల్ మనలో మనం కంట్రోల్ చేసుకో. అన్న, మన జబర్దస్త్ వాళ్ళు లైక్ పొలిటికల్‌గా కొంచెం బాగా సపోర్ట్ చేస్తుంటారు. పొలిటికల్‌గా వెళ్తుంటారు. నువ్వేంటన్నా? దేనికి సపోర్ట్ చెయ్యవు? దేనికి వెళ్ళవు?
చెప్పాగా మన పని మీద మనం పని కాన్సన్ట్రేట్ చేద్దాం, మన పని ఫోకస్. ఇక్కడ నాకు ఆల్రెడీ డైరెక్షన్ ఇదన్నీ ప్లాన్స్ ఉన్నాయి కదా, ఈ ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ అవుతూ ఉండింది, ఆ పనిలో ఉన్నాము.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ నాకు నిజంగా కూడా పెద్ద పాలిటిక్స్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు.
ఉండదా?
అట్లా పాలిటిక్స్ అంటే నువ్వు అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ అదే అవుతుంది. రాజకీయాలు జరుగుతాయంట కదా అన్నప్పుడు నాకు రాజకీయాలు జరుగుతాయి అనే విషయంలో ఇంట్రెస్ట్ ఉంటే నేను రాజకీయాలు ఎక్కడో ఒక దగ్గర గేమ్ ఆడాల్సి వస్తుంది.
హ్మ్.
అంటే సి I like Who is the best administrator, అది ఎవరైనా సరే, if they are doing good for the society or for the people, I definitely respect them and love them.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అంతవరకు.
అంటే జీవితంలో ఒక ఫైనల్, ఇది నాకు ఫైనల్ ఒక డ్రీమ్ అని అనుకునేది ఏంటన్నా అనేది?
నాకు యాక్చువల్గా డైరెక్షన్ అనేది ఉండింది. డైరెక్షన్ చేయకుండా అంటే ఈ కోవిడ్ ఇవన్నీ చూసిన తర్వాత ఏమ్మా వచ్చిన వాళ్ళందరూ పుట్ట పుట్ట టప్ప టప్ప ఎగిరిపోతున్నారు, ఇదేమో మన కోరిక చాలా రోజుల నుంచి జబర్దస్త్లోకి రాకముందు నుంచి డైరెక్షన్ చేయాలనే కోరిక ఉండింది, తీరకుండానే పోతానా అలాంటి సిచ్యువేషన్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో హెల్త్ ఇష్యూస్తోని యంగ్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అందరూ ఎప్పుడు ఏమవుతుందో తెలియట్లేదు.
అవును. అవును. ఇబ్బంది చాలా.
Life is unpredictable Shiva.
ఇప్పుడు ప్రెజెంట్ situation.
Yeah, so ఇది ఒక్కటి మిగిలిపోద్దా, మళ్ళీ నేను పాత సినిమాలో చూపించినట్టు దయ్యమై డైరెక్షన్ చేయాలని తిరగాల్సి వస్తుందా అనేది ఒక్కటి నన్ను హాంట్ చేస్తూ ఉండింది.
<laughs> హ్మ్. హ్మ్.
Thanks to God నాకు ఒక టైట్ నా పేరు అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది, director written and directed by Abhinay Krishna అని చెప్పేసి ఆహా నుంచి.
హ్మ్.
సో
హ్మ్. అభినయ కృష్ణ అంటే కొంతమందికి తెలీదు కదన్నా.
అభినయ్ కృష్ణ అనే నా పేరు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు పెట్టారు.
ఓహ్! ఓహ్!
సో నేను ఒకసారి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు ఆయన చూసి ఏం పేరమ్మా నీ పేరు అంటే హరికృష్ణ, నా అసలు పేరు హరికృష్ణ.
ఆ! హరికృష్ణ. హ్మ్.
సో నేనే మర్చిపోయా యాక్చువల్లీ ఇప్పుడు. <laughs> సో హరికృష్ణ సార్ అంటే నీ పేరు నీ పర్ఫార్మెన్స్కి నీ టాలెంట్కి తగ్గ పేరు కాదమ్మా అది, నీకు ఇంకా వేరే ఏదైనా ఉండాలి అంటే, సార్ నేను వెయిట్ చేస్తున్నాను అలాంటి కొత్త పేరు ఏదైనా పెట్టుకుందామని.
<laughs> ఆ! హ్మ్.
ఎందుకంటే నేను చిరంజీవి గారి ఫ్యాన్.
ఆ! ఆ! ఆ!
సో చిరంజీవి గారు ఎప్పుడైతే శివశంకర వరప్రసాద్ నుంచి చిరంజీవి అయ్యారు, అరే నేను కూడా ఏదైనా పేరు మార్చుకుంటే బాగుంటుందేమో నాకు కూడా అనే దాంట్లో ఉన్నప్పుడు కరెక్ట్ టైంలో అది కోఇన్సిడెంటల్గా ఆయన నీకు వేరే ఇంకో ఏదైనా పేరు ఉంటే బాగుంటుందమ్మా అంటే, సార్ నేను వెయిట్ చేస్తున్నాను సార్ అలాంటి పేరు కోసమే అంటే, సార్ నేను చెప్తానులే అన్నారు.
హ్మ్. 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 పేరు పేరు. హ్మ్.
అంత పెద్ద మనిషి ఆయనే చెప్తా అన్నప్పుడు ఇంకా మనకి ఓకే సార్ అంటే నాకు రేపటి వరకు టైం ఇవ్వు నేను చెప్తా అన్నారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఓకే రేపటి వరకు అనుకున్నాను. ఆయన ప్రోగ్రామ్ ఫినిష్ అయ్యే లోపు స్టేజ్ మీద పిలిచి అభినయ కృష్ణ ఎలా ఉంది అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అస్సలు నాకు మాటలు లేవు, ఫిక్స్ టైటిల్ అని చెప్పేసి.
హ్మ్. అభినయ్ గారు. కాదు, కొంతమంది ప్రేక్షకులు గుర్తుపట్టలేరు కదన్నా!
That's okay, that's okay.
audience.
Face అయితే గుర్తుపడతారుగా చాలే.
ఆ! ఫేస్ గుర్తుపడతారు.
ఇప్పుడు వేణు వండర్స్, టిల్లు వేణు, వేణు ఎల్దండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అభి అనేది అయితే ఉంది, అభినయ కృష్ణ.
అభి.
అయితే Adhire Abhi కంటే ముందు నుంచే అభినయ కృష్ణ అనే పేరు నాకు ఉంది.
అభినయ్ కృష్ణ. హ్మ్.
సో మధ్యలో జబర్దస్త్ ద్వారా Adhire Abhi అనే వచ్చింది తప్ప అభినయ కృష్ణ అనేది ఫస్ట్ నుంచి ఉంది నాకు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు తెలుసుకుంటారు అభినయ కృష్ణ కంటే Adhire Abhi కంటే ముందు అభి అని ఏకే అని తెలుసు జనాలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మా రంగం అనే ప్రోగ్రాంలో బ్యాండ్ ఉండేది నాకు, మా టీవీలో రంగం అనే ప్రోగ్రామ్ చేసినప్పుడు ఏకే అనే బ్యాండ్ ఉండేది.
అవును. ఆ! ఆ! హ్మ్.
సో రష్మి ఇప్పటికీ ఏకే అనే పిలుస్తుంది.
హ్మ్.
అట్లా అప్పుడు ఆ పేరు జబర్దస్త్లో ఉన్నప్పుడు Adhire Abhi, ఇప్పుడు అభినయ్ కృష్ణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, కొత్తగా పేరు, నా పేరు ఇదండి అని చెప్పుకుంటుంది, ఫైన్.
అవును.
ఫేస్ అయితే తెలుసు కాబట్టి ఓహో వీడి పేరు మారిందా అనుకుంటే చాలు.
ఆ! ఆ! యాహ్! 'జబర్దస్త్' వల్ల ఏమైనా ఎఫెక్ట్ అయ్యావా?
పాజిటివ్గానే నెగిటివ్గానే.
2.
నేను నెగిటివ్స్ పెట్టుకోలేదు మైండ్లో, బట్ పాజిటివ్గా అయితే డెఫినెట్గా ఫైనాన్షియల్గా నాకు సపోర్ట్ దొరికింది, పేరు బాగా వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద డైరెక్టర్
హ్మ్.
పెద్ద డైరెక్టర్ దగ్గరికి ఒకసారి పెద్ద ప్రొడ్యూసర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇండివిజువల్గా సపరేట్ సపరేట్గా వెళ్ళినప్పుడు నేను చూశానమ్మా జబర్దస్త్లో చేస్తావు కదా నువ్వు అని చెప్పి వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్ చాలా హ్యాపీగా అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
That is a positive side.
హ్మ్.
డబ్బుల పరంగా నాకు ఎప్పుడూ ఇబ్బంది కలగలేదు జబర్దస్త్లో ఉన్నప్పుడు.
హ్మ్.
ఆపర్చునిటీస్ ఎక్కువగా వచ్చాయి. ఒకసారి జనాలు మీరు అన్నట్టు బూత్ షో కదా అనే పాయింట్ వచ్చినప్పుడు ఓకే బూత్ షో అంటే నేను ఒకసారి ఒక ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు, లండన్కి వెళ్ళినప్పుడు అసలు కొంచెం ఇది డీసెంట్ ఫ్యామిలీస్ వచ్చేది, డబల్ మీనింగ్స్ ఏం రాకుండా చూసుకో.
హ్మ్.
You haven't seen my anchoring sir, good that you have given a disclaimer, but I know how to handle the crowd, leave it అని చెప్పేసి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చేసి అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి, మాకందరికీ ఒక వేరే పర్సెప్షన్ ఉండింది, బట్ మీరు చేసిన తర్వాత మాకు everything is clear now.
హ్మ్. హ్మ్. హ్మ్.
It depends on the situation, మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నామో దాన్ని బట్టి.
ఓకే.
So almost of the things are positive only.
హ్మ్. అని ఎప్పుడైనా నో చెప్పలేక చేసి ఇబ్బంది పడిందేమైనా ఉందా?
చాలాసార్లు చాలాసార్లు ఓ నో చెప్పలేను అంటే నేనేం ఆలోచిస్తా అంటే తెలుసు నాకు అవతల వాడు మనం వాడుకుంటున్నాడు, మనం నో చెప్పలేకపోతున్నామని తెలుసు.
<laughs> ఉందా అన్న నీకది? నో చెప్పలేవా? హ్మ్. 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 హ్మ్.
సో దీనివల్ల నాకు ఏమైనా లాస్ ఉందా అని ఆలోచిస్తాను.
హ్మ్.
ఓకే దీనివల్ల నేను టైం స్పెండ్ చేస్తున్నాను, మేబీ కొంచెం ఎఫర్ట్స్ పెడుతున్నాను,
హ్మ్. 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 హ్మ్.
అంతే కదా, ఓకే ఫైన్, ఆడికి హెల్ప్ అవుతుంది కదా, Let it.
హ్మ్. ఆ! ఇంత ఈ సినిమా జర్నీలో నీకు అర్థమైందేంటన్నా?
క్లియర్గా నాకు ఇంకా అర్థం కాలేదు.
<laughs> ఎక్స్‌పీరియన్స్ ఎన్ని
లేదు చెప్తాను కదా, సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటుంది, ఫిలాసఫీ మారుతూ ఉంటుంది శివ.
హ్మ్. ఆ!
ఇప్పుడు రాజారవీంద్ర గారితో నిన్న ఏదో మా టాపిక్లో మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే, నీ వల్ల కాదు అభి, నువ్వు నీ ప్యాటర్న్ అది కాదు అసలు, నువ్వు అలా చేయలేవులే అంటే అవుట్ ఆఫ్ the box వెళ్ళి నేను ఇది ఇలా కాకుండా నేను కూడా స్ట్రిక్ట్గా ఇలా ఉండాలి అలాగే ఉండాలి అని అనుకుంటున్నా అన్న అంటే, నీ పని కాదయ్యా, నువ్వు అలాంటి పర్సన్ కాదు, నువ్వు నీ సాఫ్ట్ నేచర్, నువ్వు అలా చేయలేవు.
హ్మ్. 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 హ్మ్.
సో డిపెండ్స్, కొన్నిసార్లు నేర్చుకున్నది ఏంటి అంటే పర్టికులర్గా ఇదేం చెప్పలేము, కానీ ఒక్కొక్క మైల్ స్టోన్ ఒక్కొక్క లెసన్ మనకి, ఒక్కొక్క ఇన్సిడెంట్ ఒక్కొక్క లెసన్.
అవును. హ్మ్. హ్మ్.
ఓకే ఇలాంటి వాళ్ళని నమ్మొద్దు, ఇలాంటి వాళ్ళతో మంచిగా ఉండాలి, ఇలాంటి దాంట్లో ఓకే ఇలా ఇంకొకరిని హర్ట్ చేయొద్దు, అవి ఎవరిని చూస్తున్నా కూడా నేర్చుకుంటాను.
హ్మ్. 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 ఎందుకు తక్కువ ఇంటర్వ్యూలు, తక్కువ పబ్లిక్‌లోకి ఎందుకొస్తావన్న?
ఏమో తెలియదు నాకు వచ్చిన దాంట్లో చూజీగా ఓకే మనకు తెలిసిన వాళ్ళు, ఇప్పుడు నువ్వు అడిగావు ఓకే అన్నాను, సో అట్లా బాగా తెలిసిన వాళ్ళైతే ఓకే, అదర్వైజ్ ఎక్కువగా ప్రతి ఒక్కరు అంటే అవతల వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పేసి చేయడం వరకు ఓకే. కానీ అది ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోకూడదు.
హ్మ్.
వాళ్ళేంటంటే ఇది చిన్న విషయానికి, పెద్ద విషయానికి అన్నిటికీ నువ్వు వచ్చేసి కూర్చో ఇక్కడ మాట్లాడాలి అంటే, అక్కడ నో చెప్తే బాగుంటుంది కదా అనేది అక్కడి నుంచి కొన్ని కొన్ని ప్లేసెస్లో I avoid.
హ్మ్. Done. Done. Thank you so much bro. చాలా మంచిగా మంచిగా మాట్లాడుకున్నాం. ఎక్కువ బర్స్ట్ అవుట్ అవ్వకుండా చాలా <laughs> మంచిగా మంచిగా హ్యాండిల్ చేసావు.
<chuckles> Bust out అవ్వడానికి ఏం లేవు. First of all
Yeah! Thank you so much. And నీ డైరెక్షన్‌ది మంచి మూవీ సిరీస్ ఏదైతే ఉందో అది మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా.
Chiranjeeva title Chiranjeeva.
ఆ! Chiranjeeva. Chiranjeeva success అవ్వాలని, ఆడియన్స్‌లో మంచి వ్యూవర్‌షిప్ రావాలని, దాని గురించి మళ్ళీ మాట్లాడుకుని ఎలా అయితే వేణు గారికి నేమ్ వచ్చిందో సిరీస్‌లో ఒక డైరెక్టర్‌గా, యాస్ ఎ డైరెక్టర్‌గా కూడా నీకు అంత మంచి నేమ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
Thank you, thank you Shiva, thank you so much.
And all the best for your next projects. And అందులో నాకు కూడా ఒక అవకాశం ఇస్తాను.
<chuckles> ఈసారి నువ్వు ముందు చెప్పావు కాబట్టి ఈసారి Plan చేద్దాంలే.
<laughs> Yeah! Done. Thank you so much అన్న.
Pleasure bro.
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందుకొస్తా. అంతవరకు.